కింటా పత్తి ధర 7,119 రూపాయలు. ఆదోని వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి ధరలు మరింత పతనం అవుతున్నాయి. హై ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందు సరికొత్త టాపిక్తో వచ్చాను. సో ఆదోని వ్యవసాయ మార్కెట్లో అయితే రోజు రోజుకైతే పత్తి ధరలు పతనం అవుతున్నాయి. ఎందుకు పతనం అవుతున్నాయి, దాని గురించి మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి ఛానల్ అయితే కొత్త వారు పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి తప్పకుండా. Thank you. ఆదోని వ్యవసాయ మార్కెట్ యార్డులో పత్తి ధరలు మరింత పతనం అవుతున్నాయి. గత వారంతో పోల్చితే కింటా మీద 350 పైగా తగ్గింది. శుక్రవారం కింటా గరిష్ట ధర చూసుకుంటే పత్తి 7,119 రూపాయలు పలికింది. ధరలు తగ్గుముఖం పట్టడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. వర్షాలు లేక దిగుబడి సరిగా రాక ఇబ్బంది పడిన రైతులు ఇప్పుడు ధరలు తగ్గిపోవడానికి కన్నీరు పెడుతున్నారు. ఈ ధరలకు అమ్ముకుంటే సాగు ఖర్చు కూడా రావడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పత్తి రైతులు. ప్రభుత్వం మద్దతు ధర చూసుకుంటే 10,000 చెల్లించి కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. శుక్రవారము ఆదోని వ్యవసాయ మార్కెట్లోని 4,987 క్వింటల విక్రయానికి రాగా కనిష్ట ధర వచ్చి 4,319 రూపాయలు, గరిష్ట ధర వచ్చి 7,119 రూపాయలుగా పలికింది. మద్దతు ధర చూసుకుంటే 7,050 రూపాయలుగా పలికింది. సో ఫ్రెండ్స్, రోజు రోజుకైతే ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే పత్తి ధరలు మరింత తగ్గుముఖం పడుతున్నాయి. సో రైతులు అయితే చాలామంది నష్టపోయే అవకాశాలు ఉంది కాబట్టి ప్రభుత్వం అయితే మినిమం 10,000 మద్దతు ధర ప్రకటించాలని పత్తి రైతులు వేడుకుంటున్నారు. సో ధర్నాలు చేయాలి. ధర్నాలు చేస్తే ఇకపై నుంచి కొంచెమైనా ధరలు పెరిగే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఈ రోజు నా టాపిక్ వచ్చేసి మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. Thank you. Video మాత్రం లైక్ చేయండి. జై హింద్.